గారి చేతుల మీదుగా ఆ యొక్క దృశ్యాలతో ఆ యొక్క సీల్ను అందిస్తున్నారు. బి క్లాస్ గడపైన చప్పట్లు ప్రారంభ జత.
ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు ఈ యొక్క బండలాగుడు పోటీల యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ లోకి వెళ్లి Raju creatives the life of Ongole cattle bulls అని టైప్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించవచ్చును. ప్రస్తుతము డ్రాలో రెండవ జత యజమాని అయినటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఉలవల హరికృష్ణ గారు, ఎల్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి.
అన్నా మధు అన్న హాయ్ అన్న.
ఈ యొక్క రైతు సంబరంలో రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత అయినటువంటి గోలమారి శ్రీనివాసరెడ్డి గారు, వ్యవసాయ శాఖ మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ మార్కాపురం వారు ఈ యొక్క రైతు సంబరాలకు ఇచ్చేయడం జరిగింది. వారికి కూడా సభామూలకంగా స్వాగతం, సుస్వాగతం. వారు కూడా డయాస్ డయాస్ మీదకి వెళ్లి ఆసీనులు పోయి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కమిటీ వారు డయాస్ పైకి.
డ్రాలో మూడవ జత యజమాని శ్రీశైల భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి దీవెనలతో కొమర నక్షత్ర గారు, గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలము, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క పూజా కార్యక్రమాలు ముగించుకొని ప్రదర్శనకు సిద్ధంగా ఉండవలసిందిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
హాయ్ అన్న, హాయ్ హాయ్ అన్న. మధు అన్న హాయ్ అన్న. తిన్నావా? లేదన్న, నేను ఇప్పుడే వచ్చాను, జస్ట్ జత స్టార్ట్ అవుతుంటే ఇప్పుడే స్టార్ట్ చేసి పెట్టాను. హాయ్ అన్న, హాయ్ హాయ్ అన్న. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడేనన్నా నేను వచ్చింది.
హాయ్ అండి, హాయ్ హాయ్ అండి.
మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ గొలమారి శ్రీనివాసులు రెడ్డి గారు, మన మార్కాపురం మాజీ మార్కెట్ చైర్మన్ గారు ఈ యొక్క పశు బల ప్రదర్శన పోటీలను ప్రారంభించడానికి ఇక్కడికి విచ్చేయటం జరిగిన శుభ సందర్భంగా నికరంపల్లి గ్రామ ప్రజల తరపున మరియు దేవస్థాన కమిటీ పెద్దల తరపున కమిటీ తరపున వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు.
అన్నా
ఈ యొక్క రైతు సంబరాల్లో రెండవ బహుమతిగా నలభై వేల రూపాయల మొత్తాన్ని కూడా ఇవ్వడం జరిగింది.
హలో
గోలమారి శ్రీనివాస్ రెడ్డి గారు,
హలో,
మాజీ మార్కాపురం మార్కెట్ యార్డ్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ వారికి కూడా సభా మూలకంగా స్వాగతం, సుస్వాగతం.
మాటలు అర్థం కావట్లా?
రైతులకు పునరంకితమవుతూ ఈ యొక్క కార్యక్రమానికి గోలమారి శ్రీనివాస్ రెడ్డి గారు వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో ఈ యొక్క టెంకాయ కొట్టి ప్రారంభిస్తున్నారు.
ఏమో నేను ఒకటో జత స్టార్ట్ రెండు కాడి నుంచి పెడతా.
మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి తిరుమల రెడ్డి పద్మారెడ్డి సన్నాఫ్ చిన్న వెంకటరెడ్డి గారు, అదేవిధంగా గోలమారి శ్రీనివాస్ రెడ్డి గారు మాజీ మార్కాపురం మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి ఇతరులు ఇరువురు ఈ యొక్క రాతి దూలాన్ని ప్రారంభించాల్సిందిగా ఒక రైతు బిడ్డగా జన్మించి రుమాల్ రుమాలు తలన చర్మకోల చేతబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని రాజకీయాలకే పరిమితం కాకుండా ఈ యొక్క రైతులకు పునరంకితమవుతూ రైతు సంబరాల్లో పాలు పంచుకుంటున్నటువంటి దాతలు మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి తిరుమల రెడ్డి పద్మారెడ్డి గారు, సన్నా చిన్న వెంకటరెడ్డి గారు, అదేవిధంగా గోలమారి శ్రీనివాసరెడ్డి గారు వ్యవసాయ శాఖ మార్కెట్ మాజీ చైర్మన్ మార్కాపురం కనబడే చెప్పండి ఒకసారి రైతులకు పునరంకితమవుతూ తిరుమల రెడ్డి పద్మారెడ్డి గారు, సన్నా చిన్న వెంకటరెడ్డి గారు ప్రారంభించారు.
కమిటీ పెద్దలు అక్కడక్కడ ఉండాలి, ఎవరు కూడా గుంపులు కూడుకొని ఉండవద్దు. దయచేసి ఈ యొక్క రథసారథులు రెండు చేతులతో కొట్టకుండా తోకలు పట్టుకోకుండా కూడా గమనించవలసిందిగా కోరుతున్నాము.
హాయ్ అండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి. ఆర్కే బుల్స్ రాలేదండి.
మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, అదేవిధంగా వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో, అదేవిధంగా మొదటి బహుమతి దాత వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో.
హాయ్ అండి, ఆర్కే బుల్స్ రాలేదండి. ఆర్కే బుల్స్ రాలేదండి.
ఓకే రైట్ సార్,
ఆర్కే బుల్స్ రాలేదండి.
భద్రం.
హాయ్ అండి, హాయ్. లైవ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి.
Okay sir, thank you.
Committee పెద్దలు అతి చివర లైన్ టచ్ లైన్ టచ్ గమనించండి రామిరెడ్డి అన్న.
డ్రాలో రెండవ జత అయినటువంటి శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా ఆరు ఆరు పళ్ళ విభాగంలో కోర్టు పొడవు రెండు వందల యాభై అడుగుల దూరం, సమయం పదహైదు నిమిషాలు, సారథులు ఆరు మంది మాత్రమే ఉండాలి, చర్నాకోలలు మూడు మాత్రమే ఉపయోగించాలి.
హాయ్ అండి, ఆర్కే బుల్స్ ఎందుకు రాలేదు తెలియదండి.
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సిగ్నల్ పైన కట్టాలన్నా. ఆరు ఆరు పళ్ళ విభాగంలో చెన్నాకోల ఒక్క చేత్తోనే ఉపయోగించాలి. కర్ణ తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదు, ఎద్దు నడిచేటప్పుడు తాకను కూడా తాకరాదు, గమనించుకోవాలి. ఈ చివర ఆ చివర బండ ముందు పాయింట్ తగిలిన తర్వాతనే రాడ్డు తీయాలి. కుడి ఎడమ అన్నటువంటి బార్డర్ లైన్ టచ్ అయిన ఎడల కొలతలు అక్కడికే స్వీకరించబడును.
హాయ్ అండి, హాయ్ హాయ్. లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి.
ఏకలు రావు.
లైవ్ క్వాలిటీ ఓకే కదా, ఒకసారి కామెంట్ చేయండి.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా ఐదు వందల అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి ఉలవల హరికృష్ణ గారు ఎల్కోట వాస్తవ్యుల జత రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏక దేవస్థానానికి రాతి దూలాన్ని శాశ్వతంగా ఇచ్చినటువంటి దాత అయినటువంటి చింతల చెరువు శ్రీనివాసరెడ్డి గారు, వారి ధర్మపత్ని చంద్రావతి గారు, వారి పుత్ర సంతానమైనటువంటి వెంకటేశ్వర రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి రాతి దూలాన్ని శాశ్వతంగా ఇచ్చినటువంటి దాతలు.
అండి ఆర్కే బుల్స్ రాలేదండి.
తదుపరి డ్రాలో మూడవ జత యజమాని శ్రీశైల భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కొమర నక్షత్ర గారు, అన్నేపల్లి గ్రామం వారు మీ యొక్క జతను ప్రదర్శనకు సిద్ధం చేసుకుని ఉండవలసిందిగా కోరుతున్నాము.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సప్లయర్స్ మైకు చూసుకోవాలన్నా ఒకసారి ఈ పక్క తిరిగితే సిగ్నల్ అందుకోలే.
హలో
మూడవ జత అందుబాటులోకి రావాలి. ఆలస్యం కాదు, శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కొమ్మన నక్షత్ర గారు, గన్నెపల్లి వాస్తవ్యులు, అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా జత మూడవ నెంబర్గా అందుబాటులోకి రావాలి.
పోయా పోయా మధ్యాహ్నం చేస్తాడు వినపట్ల.
ఎక్కలు రావాలా, కేరింతలు రావాలా?
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత ఒక వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ఉలవల హరికృష్ణ గారు, ఎల్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా కేక! ఒక్క చేతనే ఉపయోగించాలి. అలవాటు ఉండొచ్చు, అలవాటున్నా కూడా ఒక్క చేత్తోనే ఉపయోగించాలి. దయచేసి గమనించుకోవాలి. ఎద్దు నడిచేటప్పుడు తాకను కూడా తాకరాదు, గమనించుకోవాలి. ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవ హరికృష్ణ గారు, ఎల్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత చిరునామా కేకలు రావా. నికరంపల్లి రాయంటే ఆషామాష కాదండి. చింతల చెరువు శ్రీనివాసరెడ్డి గారు వారి పుత్ర సంతానం వెంకటేశ్వర రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు బహుకరించడం జరిగింది. ఆ జాతీయ స్థాయిలో ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి ఆ సిగ్నల్ చూడ పైన పెట్టాలా? ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ఎనిమిది నిమిషాలలో పూర్తి చేసుకోవడం జరిగింది. ఉలవ ఉలవల హరికృష్ణ గారు, ఇక్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా. సాధ్యమైనంత వరకు ఒక్క చేతనే ఉపయోగించాలి, దయచేసి గమనించుకోవాలి. ఆరు ఆరు పళ్ళ విభాగం లేత దూడలు కాబట్టి దూడల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని
డ్రాలో మూడవ జత యజమాని శ్రీశైల భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి దీవెనలతో కొమర నక్షత్ర గారు, గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను పూజా కార్యక్రమాలు ముగించుకొని ప్రదర్శనకు సిద్ధంగా ఉండవలసిందిగా కోరడమైనది. కమిటీ వారి నిర్ణయం మేరకు ఈ యొక్క ఉదయం పూట నాలుగు జతల ప్రదర్శన, మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఏడు జతల ప్రదర్శన జరపబడినని కమిటీ వారు నిర్ణయించడం జరిగినది. అందులో భాగంగా ప్రస్తుతము డ్రాలో రెండవ జత యజమాని పోటీలో కొనసాగుతున్నారు. ఈ జత కాక ఇంకా రెండు జతల ప్రదర్శన మాత్రమే ఈ ఉదయం పూట జరపబడును.
ఏడవ ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
అనా సప్లయర్స్ వాళ్ళు సిగ్నల్స్ సరిగా రావట్లేదు, దయచేసి సరి చేయండి.
ఆరు ఆరు పళ్ళ విభాగంలో మూడవ జత అందుబాటులోకి రావాలి, నాలుగవ జత సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు తోలాల సాయంత్రం క్యాష్ పేమెంటే అండి, ఫోన్ పే కూడా ఉండదు, మొత్తం క్యాష్ పేమెంటే. ఇప్పుడు పట్టెలు తగ్గుతుంటే యాభై వేలు కట్టలో లెక్క కూడా తగ్గుతుంటది.
ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత పదకొండు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి ఉలవల హరికృష్ణ గారు, ఎల్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా. కేకలు రావాలా, కేరింతలు రావాలా?
హాయ్ అండి, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి.
తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. పద్మూడు నిమిషాల సమయం పూర్తయినది.
కర్ర టేపు ఎంత పెట్టుకున్నా
కేకలు రావాలా? మొత్తం పదకొండు జతలు పాల్గొన్నాయి. ఏ జత ఏ బహుమతి కైవసం చేసుకోవాలి? పదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. పద్నాలుగు నిమిషాల సమయం పూర్తయినది.
కర్ర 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 టేపు కర్రది టేపు.
సమయం ఏ జత యజమాని కొలతగాడికి రావాలా, కొలత చూసుకుని పోవాలా.
నానా.
హలో, సిగ్నల్ రాంపేటనా సిగ్నల్ కట్ అవుతుంది. శ్రీ శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఉలవ హరికృష్ణ గారు, ఎల్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా జత వారి కేటాయించినటువంటి పదహైదు నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి ఆ జత రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. ఆలస్యం.